అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో one twenty count cotton sarees చూపిస్తాను. ఈ కాటన్ శారీస్ అన్నీ మనవేనండి. మన యూనిట్లో రెడీ అయిన block printing cotton sarees, pure one twenty count అనమాట. సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఫోన్లో ఈ కాంబినేషన్ చూడండి, డార్క్ రాణి కలరు, ఇలా క్రాస్ డిజైన్ ఏంటంటే డార్క్ వైలెట్ కలర్తో షిబోరి డిజైన్ అనమాట. ఇది చాలా చాన్నాళ్ళ కిందట చేయించానండి ముంగా కోటలో. ఇప్పుడు నేను వన్ ట్వంటీ కౌంట్లో చేయించాను కాంబినేషను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. అదే అంటే హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఎప్పట్లాగానే మన శారీస్ ఫైవ్ ఎయిటీ ఉంటాయండి. ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అండి, ఏ మిక్సింగ్ ఉండదు. ఒరిజినల్ వన్ ట్వంటీ కౌంట్ అనమాట. ఫైవ్ మీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది శారీ. ఫైవ్ నైన్ ఉన్న హైట్ సరిపోద్దండి మీకు ఎవరికైనా కూడా. వాషబుల్లే, మిషన్లో వేసుకోవద్దు, హ్యాండ్ వాష్ చేసుకోండి. పళ్ళు చూడండి, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా క్రాస్ ప్యాటర్న్ అనమాట. వైలెట్ కలరుతో షిబోరి, మధ్యలో ఇలా గ్రీను వైలెట్ వైట్తోని డిజైన్ వచ్చింది. ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తాను. Light baby pink baby pink colour అండి, సింగిల్ కలర్ అనమాట. బ్లౌజ్ కూడా బేబీ పింకే వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి, ఇట్లా జామెట్రిక్ డిజైన్ వచ్చింది చూడండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఇది. ఇంత హాఫ్ అండ్ హాఫ్ ఎప్పుడు ఇవ్వలేదు మనం. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బోర్డర్కి ఏ డిజైన్ వచ్చిందో అది బ్లౌజ్ ఫుల్ ఉందండి. సింగిల్ కలర్, బ్లాక్ యాష్ కలర్తో డిజైన్ ఉందన్నమాట. ఇది పళ్ళు. చాలా స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. మీకు వాష్ చేసిన తర్వాత, వాష్ చేసే కొద్దీ షైన్ అవుతూ ఉంటుంది. వాష్ చేసిన తర్వాత కూడా దీని క్వాలిటీ ఎలా ఉందనేది మీరే చూస్తారు, అంత చక్కగా ఉంటుందండి. వన్ ట్వంటీ గురించి అసలు చెప్పక్కర్లేదు, అంత మంచి ఒరిజినల్ అయితే మీకు ఇంకా చక్కగా తెలుస్తుంది, మీరు వాడే కొద్దీ తెలుస్తుంది అనమాట. డార్క్ పికాక్ బ్లూ అండి, రేడియం గ్రీన్. ఇది రేడియం గ్రీన్ మీద టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఇలా వైట్ డిజైన్ వచ్చింది. కొంచెం దగ్గరగా చూపిస్తా డిజైన్ కూడా. కాంబినేషన్ చూడండి ఎంత చక్కగా ఉందో. నిన్నే చూశారు కదా ఈ కాంబినేషన్ డ్రెస్ మెటీరియల్లో, సేమ్ కాంబినేషన్ శారీలో కూడా వచ్చిందనమాట. డ్రెస్ మెటీరియల్ శారీస్తో పాటు పెడితే ఇలాగే ఉంటుందండి. మీరు ఆ కాంబినేషన్స్ ఇందులో చూస్తారు, ఈ కాంబినేషన్లే డ్రెస్సులే చూస్తారు, డ్రెస్సులు చూస్తారు అనమాట. ఇప్పుడు నేను దగ్గరకు చూపిస్తాను. ఇదిగోండి, బార్డర్ పైన డిజైన్ ఇట్లా వచ్చింది, శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇంకెంతకంటే దగ్గరగా చూపించడం అవ్వదండి ఇది. మీకు ఒకవేళ సరిగ్గా కనిపించట్లేదు అని అనుకుంటే యూట్యూబ్లో, టీవీలో చూడండి. టీవీలో చూస్తే మీకు ఇంకా క్లియర్గా కనబడుతుంది. చూసారండి కాంబినేషను, బ్రైట్ కాంబినేషన్ అనమాట.
Emerald green ash colour combination అండి. టూ సైడ్స్ బార్డరు, పెద్ద బార్డర్ ఏం కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి, pure hundred pure one twenty count cotton. పళ్ళు ఇది సింపుల్గా ఉంటుంది శారీ. చూసారా, చక్కగా ఉంది కదండి. Emerald green ash colour combination, cement colour అనమాట. కరెక్ట్గా అంత డార్క్ కాదు, బాగా లైట్ కూడా కాదు. కాంబినేషన్ చూసారు కదండి, నేను కట్టుకున్నాను అదే శారీ అనమాట. సేమ్ శారీ వన్ ట్వంటీ కౌంట్లోనే అండి. ఇది కూడా baby pink, sky blue, sky blue కూడా కాదు, లైట్ లావెండర్ అండి, లైట్ లావెండర్ బ్లాక్ కాంబినేషన్. ఇది టెంపుల్ డిజైన్ అండి, ఇదైతే బార్డర్ కాదు, టెంపుల్ డిజైన్. చూసారా, చాలా అందంగా ఉంది. నేను కట్టుకున్నాను కదా మీకు చూపించడానికి. ఇదిగోండి టెంపుల్ ఇలా వస్తుంది డబల్ కలర్తో. దీనిపైన డిజైన్ నేను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి, లైట్ బేబీ పింక్ అండి, black, light lavender colour combination, pure one twenty count cotton saris. ఇది ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్లో చేయించానండి. ఇంతకుముందు హండ్రెడ్ కౌంట్లో చేయించాను. ఈ కాంబినేషను హండ్రెడ్ కౌంట్ మీద డిజైన్ వేరు. ఈ డిజైన్ చూడండి, మ్యూజిక్ సింబల్స్ వచ్చాయి, చాలా డిఫరెంట్గా అందంగా ఉంది కదా. నేను కూడా చాలాసార్లు కట్టుకున్నానండి, వీడియోలో మీకు కనిపించింది అనుకుంటా. డార్క్ వైలెట్ కలర్, ఇది పళ్ళు. ఒక్కొక్క శారీకి కొంచెం స్టిఫ్గా ఉంటుందండి గంజి, దానివల్ల ఇలా వేసుకున్నా కూడా మీకు చూపించేటప్పటికి నలిగిపోతాయి. అయినా మీ కాంబినేషన్ ఇలా ఉంది అని తెలియడం కోసం చూపించాను. టూ కలర్స్తో టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. చూసారా, చాలా బాగుంది కదా. నేను కట్టుకున్నప్పుడు మాత్రం చాలామంది అడుగుతారు ఈ కాంబినేషను. వైట్ అండి, ప్యూర్ వైట్, వైట్ మీద లైట్ వైలెట్, డార్క్ వైలెట్ అని అంతేనండి. ఇంకా ఈ రెండు కలర్స్తోని ఇదంతా ప్రింట్ అనమాట. కనిపించిందండి ప్రింట్, మ్యూజిక్ సింబల్స్. ఇది పళ్ళు. ప్రతి sari five metres eighty centimetres ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. బ్లౌజ్ మటుకు మీరు వాటర్లో పెట్టి స్టార్చ్ రిమూవ్ చేసి టైలర్కి ఇవ్వండి, అప్పుడు మీకు మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుంది. క్రీము ప్యారెట్ గ్రీన్తో ఈ ఈ శారీ చూడండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ శారీ పరిచయం, ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నారు. కానీ వన్ ట్వంటీ కౌంట్లో ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయించడం. వన్ ట్వంటీ కౌంట్లో చేయించలేదు ఎప్పుడు, ఇదే ఫస్ట్ టైం చేయించాను.
క్రీమ్ కలరు, ప్యారెట్ గ్రీన్ అండి. మంచి బ్రైట్ ప్యారెట్ గ్రీన్ చూసారా, చాలా బాగుంది కదా పళ్ళు. వన్ ట్వంటీ కౌంట్కి కొంచెం డార్క్ ఇచ్చానండి ప్యారెట్ గ్రీన్. సింపుల్గా ఫ్లోరల్ డిజైన్ టైప్లో ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజు. బ్లౌజు వాటర్లో పెట్టి స్టార్చ్ రిమూవ్ చేసి ఇవ్వండి అని నేను మాట మాటకి ఎందుకు చెప్తానంటే కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళకి తెలియదు కదా, దానికోసం చెప్తాను, బోర్ ఫీల్ అవ్వకండి. ఇదిగోండి బాగుందా కాంబినేషన్? మీకు పరిచయమే ఈ కాంబినేషన్, చాలాసార్లు మీరు చూసుంటారు. ఎప్పుడూ నేను ముంగా కోటాలోనే చేపిస్తాను, ఇది చాలా ఇష్టం నాకు కూడా. చూసారండి, డిఫరెంట్ డిజైన్, బ్లాక్ ప్రింట్స్లో మంచి డిఫరెంట్ డిజైన్. అందరూ మంచిగా సపోర్ట్ చేయడం కోసం కామెంట్ పెట్టండి. మంచి కామెంట్ చూసి కొత్త వాళ్ళకి రివ్యూ ఇచ్చినట్టు ఉంటుంది. మంచి రేటింగ్ ఇచ్చారనుకోండి, నాకు కూడా కస్టమర్సు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా, నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. Dark lemon yellow colour, lemon yellow కూడా కాదండి, అటు మ్యాంగో ఎల్లో కాదు, లెమన్ ఎల్లో కాదు, ఒక డిఫరెంట్ ఎల్లోలా ఉంటుంది ఇది. డార్క్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇది రీస్టాక్ చేయించానండి నేను, లాస్ట్ టైం అసలు సరిపోలేదు మనకి. ఎవరికైనా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఇప్పుడు తీసుకోండి. కాంబినేషన్ చూడండి ఎంత చక్కగా ఉందో, బాగా బ్రైట్ కాంబినేషన్ అనమాట. టూ సైడ్స్ చిన్న చిన్న బార్డర్స్ ఏనండి. ప్రింట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, వైట్ ఆరెంజ్, ఇక్కడ బ్రౌన్తో కూడా ఉంటుందండి. ఇది అడుగున అంచు దగ్గర అలా ఉంటుంది బార్డర్ అనమాట. ఇది పళ్ళు. చూసారు కదండి ఈరోజు కాంబినేషన్స్ ఇంతేనండి. కాంబినేషన్స్ మాత్రం ఇవే ఉంటాయి, క్వాంటిటీ ఉంటాయి ఎక్కువ అంతే. నిన్ను పొద్దున మీకు లైవ్ వీడియోలో కూడా చెప్పాను కదా, కాంబినేషన్ ఇదండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మీకు కనిపిస్తాయి నేను పెట్టగానే. పాత వీడియోల్లో శారీస్ పెడుతున్నారండి, పాత వీడియోలో శారీస్ ఉండవండి. రీస్టాక్ అయినప్పుడు ఇలా చూపిస్తాను. ఇది మూడోసారి నేను రీస్టాక్ చేయించాను. ఓల్డ్ వీడియోలో చూసి పెట్టినప్పుడు ఆ టైంకి ఉండకపోవచ్చు. ఇలా రీస్టాక్ చేయించినప్పుడు మాత్రం ఇది నేను మళ్ళీ చేయించాను అని చెప్తుంటాను కదండి. మీకు ఎవరికైనా కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోండి. చూసారు కదా ఈరోజు కాంబినేషన్స్. సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి చెప్పండి LALITH PRINTSలో శారీస్ చాలా బాగుంటాయి, కాంబినేషన్స్ బాగుంటాయి అని. Thank you అండి.